జై రామానుజ. అందరికీ దాసోహాలండి. జై శ్రీమన్నారాయణ. అడియన్ రామానుజదాసి వరలక్ష్మి అందరికీ అనేక దాసోహాలు తెలియజేస్తుందండి. ఈరోజు మనం అధ్యయనోత్సవాల వైభవం గురించి తెలుసుకుందాం. అసలు అధ్యయనోత్సవాలు అంటే ఏమిటి, అధ్యయనోత్సవాలను ఎవరు ప్రారంభించారు అనే ముందుగా తెలుసుకుందాం. 108 శ్రీ వైష్ణవ దివ్య క్షేత్రాలలో ఇంకా మిగిలిన శ్రీ వైష్ణవ దేవాలయాలలో ధనుర్మాసంలో అధ్యయనోత్సవాలు జరుగుతాయి. ఈ అధ్యయనోత్సవాలను మొట్టమొదటగా శ్రీరంగనాథుని ఆజ్ఞతో ఆళ్వార్లలో చివరి వారైన కలియన్ అని పిలువబడే తిరుమంగై ఆళ్వార్లు ప్రారంభించారు. ఆ తరువాత కొంతకాలానికి కాలవశము చేత ఈ ఉత్సవాలు లోపించినప్పటికీ మళ్ళీ వీటిని శ్రీ నాదమునులు ప్రారంభించి వాటి నిర్వహణలో రాగ తాళాలతో కూడిన విధానాన్ని, అరయర్ సేవని, ప్రసిద్ధి చెందిన అభినయాన్ని కూడా చేర్చారు. మరింత సొగసును చేర్చారన్నమాట. ఆ తరువాత శ్రీ ఆల్వందార్లు, భగవద్ రామానుజుల వారు మొదలైన పూర్వాచార్యుల కాలంలో ఈ అధ్యయనోత్సవాలు నిర్వహణ అనేది శ్రీ వైష్ణవ దేవాలయాలలో అన్నిట్లో కూడా నిర్వహించబడింది. ఈనాటికి కూడా ఈ అధ్యయనోత్సవాలు జరుగుతూ ఉన్నాయి, కొనసాగుతూ ఉన్నాయి. అధ్యయనోత్సవాలకు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఒక అవినాభావ సంబంధం ఉంది. శ్రీ వైష్ణవ సాంప్రదాయం ఉభయ వేదాంత సాంప్రదాయం. ఉభయ వేదాంతాలు అంటే సంస్కృత వేదాంతం, ద్రావిడ వేదాంతం అనే రెండు వేదాంతాలు. సంస్కృత వేదం అనే పదం ద్వారా ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద అనే నాలుగు వేదాలు, వాటికి సంబంధించిన అరణ్యకాలు, బ్రహ్మణాలు, ఉపనిషత్తులు, వీటి అర్థాలను వివరించే శ్రీరామాయణ భారతాది ఇతిహాసాలు, శ్రీ విష్ణు పురాణం, శ్రీ భాగవతం మొదలైన 18 పురాణాలు, ఉప పురాణాలు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, వాటి భాష్యాలు మొదలైనవి చెప్పబడతాయి. ఇంకా ద్రావిడ వేదం అనే పదం ద్వారా ఆళ్వార్లు అనబడే దివ్య సూరులు అనుగ్రహించిన నాలాయిర దివ్య ప్రబంధం చెప్పబడుతుంది. వీటితో పాటు వీటికి వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించిన పూర్వాచార్యులు అనుగ్రహించిన వ్యాఖ్యానాలు, ఇంకా రహస్య గ్రంథాలు మొదలైనవి కూడా ద్రావిడ వేదాంతంలోకి వస్తాయి. సంస్కృత వేదంలోని ప్రతిపాదించబడిన అర్థతత్వాలే ద్రావిడ వేదాంతంలో కూడా ప్రతిపాదించబడినందువల్ల సంస్కృత వేదాంతంలో గుప్తంగా కొంతమంది అధికారులకు మాత్రమే తెలియడానికి వీలు ఉంటుంది. వేదార్థాలు అలాగే ద్రావిడ వేదంలో అందంగా స్పష్టంగా అందరూ తెలుసుకోవడానికి వీలుగా దివ్యసూరుల చేత తెలియజేయబడినందువల్ల ఈ రెండిటికి మేళవించిన శ్రీ వైష్ణవ సాంప్రదాయ సాహిత్యం ఆవిర్భవించింది. ఇందువల్ల సంస్కృత వేదాంతం వలన వలె ద్రావిడ వేదాంతానికి కూడా పరమ ప్రమాణమని, అంటే పరమ ప్రమాణమని శ్రీ వైష్ణవ సిద్ధాంతం విశ్వసింపబడుతున్నది అని మనకి తెలుస్తుంది. ఇలా అధ్యయనోత్సవాల వైభవం గురించి చారిత్రకమైన సాంప్రదాయకమైన కొన్ని విశేషాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్. అధ్యయనోత్సవాలను తిరుమంగై ఆళ్వార్లు ప్రారంభించారు. అందువల్ల తిరుమంగై ఆళ్వారి యొక్క వైభవం తెలుసుకొని అధ్యయనోత్సవాల్లోని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.